నదుల మధ్యలో నిర్మలంగా మౌనంగా నిలిచిన ఒక చిన్న గ్రామం. ఆ ఊరిలో ఇద్దరు మంచి మిత్రులు నివసించేవారు, హరి మరియు గోపి. వారి స్నేహం చిన్నప్పటి నుండే మొదలైంది. వారు పొలాల్లో ఆడుకుంటూ, చెట్లెక్కుతూ తమ ఆనందాలను, బాధలను పంచుకుంటూ పెరిగారు. ఒకరోజు పొలాల్లో పని చేస్తుండగా వారిద్దరి మధ్య చిన్న గొడవ జరిగింది. ఇద్దరూ కోపంగా మాట్లాడుకుని మనసు బాధపడిపోయారు. మరుసటి ఉదయం హరి తన భూమి మరియు గోపి భూమి మధ్య ఓ చెక్కల కంచె నిర్మించడం ప్రారంభించాడు, దూరంగా ఉండాలనే ఉద్దేశంతో. గోపి ఆ కంచెను చూశాడు. అతని మనస్సు మరింత కలత చెందిపోయింది. అదే సాయంత్రం ఓ కార్పెంటర్ తెనుగులో తక్కినవాడు ఊరిలోకి వచ్చాడు. అతను పని కోసం వెతుకుతున్నాడు. గోపి అతనిని పిలిచి అన్నాడు, నా భూమి మరియు హరి భూమి మధ్య ఒక గోడ కట్టిపెట్టు. నేను ఇక వాడిని చూడదలుచుకోలేదు. వాగుకు ఒక అందమైన చెక్క వంతెనను చూశాడు. ఇంతలో హరి అద్దం వలె మెరిసే నీటిపై నిర్మితమైన ఆ వంతెనపైకి నడుస్తూ వచ్చాడు. అతని కళ్ళు తడిగా ఉన్నాయి, కానీ ముఖంలో చిన్న చిరునవ్వు. హరి అన్నాడు, క్షమించు గోపి, కోపంతో మాట్లాడుకున్నాను, కానీ ఈ వంతెన నా స్నేహాన్ని గుర్తు చేసింది. ఏ గోపి హృదయం తలచింది. అతను చిరునవ్వుతో స్పందించాడు, నాకు కూడా బాధేసింది హరి, నా మంచి మిత్రుడిని మిస్ అయ్యాను. ఏ వారు ఇద్దరు వంతెనపై హత్తుకున్నారు. వారు కార్పెంటర్ను కృతజ్ఞత చెప్పడానికి చూసేలోపే అతను ఇప్పటికే తను తీసుకున్న పాత కైతీ పెట్టెను భుజాన వేసుకుని నిశ్శబ్దంగా చిరునవ్వుతో నడుచుకుంటూ వెళ్ళిపోయాడు.